Nirmal జిల్లా కేంద్రంలోని పలు హోటళ్లు, టిఫిన్ సెంటర్లను మున్సిపల్ కమిషనర్ Jagadeeshwar గౌడ్ తనిఖీ నిర్వహించారు. ఈ సందర్భంగా నిబంధనలు ఉల్లంఘించిన 2 టిఫిన్ సెంటర్లపై 15,000 రూపాయల జరిమానా విధించినట్లు తెలిపారు. హోటళ్ల యజమానులు తమ హోటళ్లను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, లేకుంటే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు.
20,000 ఫైన్ కట్టు, 20,000 కట్టు. కానీ లేకుంటే ఇంకా సీరియస్ ఉంటే చెప్తాను. ఇంకోటి నేను చెప్తా, ఈ వర్కర్లకు ఒక్కరు కూడా నేను చెప్తా ఇప్పుడు కమిషనర్.
మళ్ళీ మీనా ఇడ్లీ సెంటర్ కూడా రావడం జరిగింది. ముఖ్యంగా కిచెన్ మొత్తం చెక్ చేస్తే కొద్దిగా శానిటేషన్ చక్కగా లేదు, unhygienic కండిషన్ ఉన్నాయి. మొత్తం హెచ్చరించడం చెప్పి ఓనర్కి చెప్పడం కూడా జరిగింది. ఇక ముందు అలా ఉంటే మాత్రం హోటల్ని మీరు యాక్షన్ తీసుకుంటామని చెప్పడం జరిగింది. దాంతోపాటు ప్లాస్టిక్, నిషేధిత ప్లాస్టిక్ వాడుతుంటూ మరి ప్లాస్టిక్లో కూడా సాంబార్, వేడి వేడి సాంబార్ని కూడా వందల వందల ప్లాస్టిక్ పోసేసి కవర్లు ప్లాస్టిక్ రెడీ కవర్స్ పెట్టుకోవడం జరిగింది. సప్లై చేయడానికి వచ్చిన పబ్లిక్ సప్లై చేయడానికి రెడీ పోసి పెట్టుకోవడం జరిగింది. కావున వారికి కూడా హెచ్చరించడం జరిగింది. ఇలా ప్లాస్టిక్లో వేడి వేడి సాంబార్ వేయడం వల్ల ఇంతకుముందు చెప్పినట్టు పబ్లిక్ డబ్బులు ఇచ్చి తీసుకెళ్తున్నారు. తీసుకెళ్ళిన తర్వాత మనము ఒక డబ్బులు ఇచ్చి రోగాన్ని కొనుక్కోపోయటం మన ఇంట్లో కుటుంబ సభ్యులకు, మన పిల్లలకు మనము తిని దానివల్ల క్యాన్సర్ రోగము, హార్ట్ అటాకు, మరి అన్ని రకాల వ్యాధులు మనం కొని డబ్బులు పెట్టి కొని తెచ్చుకున్న వాళ్ళు అవుతున్నాం. కాబట్టి మొదటిసారిగా హెచ్చరించడం జరుగుతుంది. వారికి కూడా ఫైన్ వేయడం జరిగింది 5,000 రూపాయలు. ఇక ముందు ఇలాంటి సిచ్యువేషన్ ఉంటే మాత్రం హోటల్ మీద ఖచ్చితంగా సీజ్ చేయడము, మరి పెద్ద మొత్తంలో ఫైన్ వేయడం కూడా జరుగుతుంది తెలియజేస్తుంది.